హలో అండి, welcome back to our channel Srijasiri vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా special dish and తెలంగాణ special అండి, అనపగింజలతో మీకు కుడుములు చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. చాలా ఈజీ ప్రాసెస్. మనకి ఈ సీజన్లో మాత్రమే మనకు అనపకాయ దొరుకుతుందండి. సో మీరు ఒకసారి తీసుకొని వచ్చి ట్రై చేసి చూడండి. కుడుములు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినగలుగుతారు, చాలా బాగుంటుందండి. ముందుగా మనం రెసిపీ చూద్దామండి. ఒక వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం పిండికి ఒక కప్పు ఉడికించి పెట్టుకున్న అనపగింజలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లికాడ, కొత్తిమీర ఒక కప్పు వేసుకోవాలండి. ఒక పచ్చిమిర్చి ఒక నాలుగు నుండి ఐదు, నేను ఈ క్వాంటిటీకి ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి కచ్చా పచ్చాగా దంచి వేస్తున్నానండి. అవి బాగా మనకి స్పైసీ అవసరం లేదండి, నాలుగు నుండి ఐదు సరిపోతాయి ఈ క్వాంటిటీకి. కొద్దిగా జీ ఒక స్పూన్ జీలకర్ర, మనకి క్వాంటిటీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ సరిపోతుంది నాకు. ఇట్లా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. వీటన్నిటిని బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి రెసిపీ మాత్రం. మీరు ఒకసారి చేస్తు మీకే తెలిసిపోతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. తెలంగాణలో మాత్రం చాలా అంటే చాలా స్పెషల్ అండి ఇది. ఇలా వాటర్తో మనం మన చపాతీ పిండి అయితే ఎలా చేసుకుంటామో ముద్దగా ఇలా చేసుకోవాలండి. చేసుకొని మనము ఈ ఇడ్లీల షేప్ ఎలా వస్తుందో అలా మరీ సన్నం కాకుండా మరీ లావు కాకుండా ఇలా చేసుకోవాలండి. చేసుకొని మన సేమ్ సేమ్ సైజులో సేమ్ మన ఇడ్లీలు అయితే ఎలా షేప్ ఉన్నాయో అలా చేస్తున్నానండి నేను. వీటిని మనం ఎలా అయినా స్టీమ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇడ్లీ పాత్రలో స్టీమ్ చేస్తున్నాను. ఆయిల్ అప్లై చేసుకొని ఇలా స్టీమ్ చేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి కొంచెం డౌట్ వస్తుందండి. ఒక ట్వంటీ మినిట్స్ సరిపోతుందండి ఉడకడానికి. ఇవి మనం ఆయిల్ వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.